tirupati టీటీడీ పరిపాలన భవనం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. tirupati స్థానికులు, టీటీడీ అర్చకులు, టీటీడీ శాశ్వత ఉద్యోగస్తులు, జర్నలిస్టుల సమస్యలపై కాంగ్రెస్ గలమెత్తింది. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ మాట్లాడుతూ, కొంతమంది ప్రముఖ వ్యక్తులు అన్యమతస్తులు అన్యమతస్తులని మాట్లాడుతున్నారని, ఇది ఆలోచన లేని ప్రకటనలన్నారు. క్రైస్తవ దేశం అమెరికాలో లక్షల మంది హిందువులు ఉద్యోగాలు చేస్తున్నారని, ఇక్కడ అన్యమతం అన్యమతం అంటే అక్కడ అమెరికాలో ట్రంప్ వచ్చున్నాడు, తరుముకుంటాడు జాగ్రత్త అని హెచ్చరించారు. అన్యమతం గురించి నోరు తెరిచారో ఎవరో ఒకరు ట్రంప్కి జాబు రాస్తారని, లక్షల మంది హిందువులను ట్రంప్ తరుముకుంటాడని అన్నారు. ఇప్పటికే ఇది కెనడాలో జరుగుతోందన్నారు. అమెరికా, కెనడాలో లక్షల మంది హిందువుల ఉద్యోగాలు పోతాయని చాలా జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నామన్నారు. టీటీడీలో పనిచేసే ప్రధాన అర్చకులు, శాశ్వత ఉద్యోగస్తులు, జర్నలిస్టులకు అలిపిరి నుంచి పేరూరు వరకు ఉన్న టీటీడీ భూముల్లో ఒక్కొక్కరికి 5 సెంట్లు ఇంటి స్థలం కేటాయించాలన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలకు వారానికి 4 రోజులు సిఫార్సు లేఖలు ఆమోదిస్తున్నారని, అలాగే టీటీడీలో పనిచేసే అర్చకులు, శాశ్వత ఉద్యోగస్తులు, జర్నలిస్టులకు సంవత్సరానికి 4 సిఫార్సు లేఖలు ఆమోదించాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగస్తులు, జర్నలిస్టుల సిఫార్సు లేఖలు ఆమోదించి దర్శనం కల్పించామని, టీడీపీ ప్రభుత్వం వచ్చాక ఎందుకు ఆపేశారని ప్రశ్నించారు. జనవరి 1 మరియు వైకుంఠ ఏకాదశి రోజున tirupati స్థానికులకు 5,000 మందికి ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇవ్వాలన్నారు. సిమ్స్లో నిరుపేదలకు ఉచితంగా వైద్యం అందించాలని, సిమ్స్కు అంతర్జాతీయ హోదా కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించిందన్నారు. కొత్తగా టీటీడీ బోర్డులో జాతీయ హోదా కల్పించాలని తీర్మానించడం విడ్డూరంగా ఉందన్నారు. టీటీడీలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు రూల్ ఆఫ్ రిజర్వేషన్లు అమలు చేయాలని, ప్రమోషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు యార్లపల్లి గోపిగౌడ్, రవి, తేజవతి, మునిశోభ, రావణ్, వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో కొంతమంది పెద్ద మనుషులు లడ్డూని గురించి మాట్లాడారు, మాట్లాడి ఫెయిల్ అయ్యారు, విలువ బాగొట్టుకున్నారు. మరి ఈ మధ్యకాలంలో అన్ని మతాలు అన్ని మతాలు అంటున్నారు. ఉన్న మతానికే ఇబ్బంది వస్తుంది. అమెరికాలో హిందువులు పోయి మరి ఆ క్రిస్టియన్ కంట్రీలో లక్షల మందిలో ఉన్నారు, లక్షల మంది పనిచేస్తున్నారు ఉద్యోగాలు క్రైస్తవ సంస్థల్లో. మరి ఇక్కడ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెడితే అక్కడ ట్రంప్కి ఎవడన్నా జాబు రాస్తే వాడు తరుక్కుంటాడు మన వాళ్ళందరినీ. పిచ్చి మాటలు మాట్లాడొద్దు, అన్ని మతాల గురించి మాట్లాడొద్దు, అందరూ కలిసిమెలిసి సోదరులాగా ఉంటే మంచిది. మరి వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రవేశ దర్శనం స్థానికులందరికీ ఇవ్వాలి. ప్రత్యేక ప్రవేశ, మీరు క్యూలో టోకన్లు ఇస్తాం డబ్బులు కట్టండి అంటే మేము కట్టాం. ప్రత్యేక ప్రవేశ దర్శనం జనవరి 1 1వ తారీఖు వస్తూ ఉంది. దాదాపు ఒక 5-10 వేల మందికి మీరు లోపలికి దర్శనాలను అలౌ చేయండి. ఏం పోయింది మీది, ఎందుకు ఆపుతున్నారు?
ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు మరి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించాలి. టీటీడీలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ సంగతి మర్చిపోయి 2047లో ఎట్టుండాలని చెప్తున్నారు. ఇప్పుడున్న సంగతుల గురించి ఆలోచించండి. ఆకలితో ఉన్నారు, అప్పులతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు, కన్నీళ్ళతో ఉన్నారు నిరుద్యోగులు. ఉద్యోగాలు ఇవ్వండి. టీటీడీలో వేల ఉద్యోగాలు ఉన్నాయి. మీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి ఉద్యోగాలు ఇవ్వండి. మరి అంతేకాదు, స్విమ్స్లో ఉచిత వైద్యాన్ని ఏర్పాటు చేయండి. ఇవన్నీ చేయకుండా మీరేమి మరి అందరికీ ఇళ్ల స్థలాలు, ప్రతి ఒక్కడు ఇల్లు కట్టుకోవడం అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కు. ఈ హక్కును మీరు దాటేసి అర్చకులు ఎక్కడెక్కడో ఇబ్బందులు పడుతున్నారు. పుత్తూరులో ఏందా ఇళ్ల స్థలాలు ఇచ్చేది, వాడు ఎవడో పిచ్చోడిస్తే తీసుకుంటారా? ఖచ్చితంగా అలిపిరి నుంచి పోరూరు దాకా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ మరలా మరలా వస్తాం ఇచ్చేంత వరకు. మరి అన్ని మతాన్ని గురించి మాట్లాడొద్దని చెప్తున్నారు, తప్పు చేస్తున్నారు, తెలివి తక్కువ ఆలోచన ఇది. ట్రంప్కి ఇది కానీ తెలిస్తే వాడు తరుముకుంటాడు వీళ్ళందరినీ. లక్షల మంది పనిచేస్తున్నారు హిందువులు పోయి ఆ క్రైస్తవ సంస్థల్లో. జాగ్రత్త అని తెలియజేస్తూ.